Hello friends, welcome back to my channel. Friends, ఇక వ్లాగ్లోకి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే మన రిషికొండ ఉంది కదా, రిషికొండ చూడబోతున్నాం. రిషికొండ రోడ్డును చూస్తూ అలా మనం ఎండాన్ని కూడా చూద్దాం. ఒక 5 years back ఎండాన్ని చూసిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఎండాన్ని చూస్తే డెఫినెట్గా షాక్ అవుతారు. అంతెందుకు 1 year back మీరు ఎండాన్ని చూడాలనుకుంటే నా వ్లాగ్ ఉంటుంది, డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను చూడండి. ఆ వ్లాగ్ చూసి ఈ వ్లాగ్ చూస్తే మీకే తెలుస్తుంది ఎండాడ ఎంతలా డెవలప్ అయిందో. అండ్ ఇంకా మనం అలా ముందుకెళ్తే మనకైతే రిషికొండ వస్తుంది. రిషికొండ దగ్గరే మనకి తెలుసు కదా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది, సీఎం గారి క్యాంప్ ఆఫీస్. సో అది నేను మీకు చూపిద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే అది మీకు క్లియర్ కట్గా చూపిస్తాను తొందరలోనే. బట్ ఇప్పుడైతే మీకు అలా అక్కడి దాకా వెళ్ళి అండ్ రిటర్న్ అవుతాం అనమాట. అండ్ అలా మనం ఎండాడ చూద్దాం. అండ్ తొందరలోనే మీకైతే ఖచ్చితంగా సీఎం క్యాంప్ ఆఫీస్ అనేది చూపిస్తాను. అండ్ మరి ఖచ్చితంగా చూపిస్తా కాబట్టి మీరు నా వ్లాగ్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. అండ్ ఒక వ్లాగ్ అయితే పెండింగ్ ఉంది, అదాని హిల్స్ గురించి ఫుల్ డీటెయిల్స్ వ్లాగ్ చేస్తా అన్నాను, ఆ వ్లాగ్ చేయలేదు. ఆ వ్లాగ్ కూడా తొందరలోనే చేస్తాను, డీటెయిల్స్ సేకరిస్తున్నాను. అండ్ ఇంకా ఏంటంటే మీకు నేను ఈవినింగ్ 6 o'clockకి ఒక వీడియో పెడతాను. అదేంటంటే మేము జూన్లో వెళ్ళాం కదా కేదార్నాథ్, ఆ ట్రిప్ వ్లాగ్స్ అన్ని పెడుతున్నాను. అండ్ ఇంకా ఏంటంటే మనకి ప్రీవియస్గా కొన్ని వ్లాగ్స్ పెట్టాం. vizag నుంచి స్టార్ట్ అయ్యి ఢిల్లీ వెళ్ళింది, ఢిల్లీ నుంచి రిషికేష్ వెళ్ళింది, రిషికేష్ నుంచి మేము ఆల్రెడీ ఒక పార్ట్ 1 కంప్లీట్ చేసాం అన్నమాట రోడ్ వ్యూ అయితే. సో రిమైనింగ్ కూడా మీరు చూడాలనుకుంటే ఈరోజు ఈవినింగ్ వస్తుంది. అండ్ రేపటి నుంచి మేము ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తామో తెలియాలంటే మీరు ఆ వ్లాగ్స్ అని చూసేయాల్సిందే. ఈవినింగ్ 6 o'clock మర్చిపోకండి. అండ్ నైట్ 9 o'clock కూడా ఒక వ్లాగ్ పెడతారనమాట. అదేంటంటే కలకత్తాలో మనకి దేవీమాత పూజ ఎలా చేస్తారు అండ్ అక్కడ ఎలా సెలబ్రేట్ చేస్తారు కలకత్తాలో అనేది మీకు చూపిస్తాను. అండ్ అది previous 1 year back videos అనమాట. అండ్ తొందరలోనే నేను కుదిరితే కలకత్తా వెళ్ళి ఆ వ్లాగ్స్ కూడా చేస్తాను అనమాట. సో మరి ఆ వ్లాగ్స్ చూసి మీరే కామెంట్ చేయండి అవి ఎలా ఉంటాయని చెప్పేసి. ఓన్లీ ఈ అక్టోబర్లోనే మనం పర్ డేకి 3 వ్లాగ్స్ పెడదాం ఫిక్స్ అయ్యాం. అందుకే ఎన్ని రోజులు వ్లాగ్స్ లేట్ చేశాను. కానీ ఇప్పుడు మాత్రం వరుస పెట్టి వ్లాగ్స్ వస్తే మీకు పండగే మరి ఇంకా. సో మరి ఎవరైతే ఎక్కువ ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారో కామెంట్ చేసేయండి. సో మనం అయితే వస్తాం రిషికొండ దగ్గరికి. ఇది రిషికొండ బస్ స్టాప్. అలా ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లోనే కొండ ఉంటుంది, అదే రిషికొండ. సో ఆ రిషికొండ దగ్గరే మనకి సీఎం క్యాంప్ ఆఫీస్ కట్టుకుంటున్నారు. సో చూస్తున్నారు కదా, యాక్చువల్లీ ఇది ముందు ఒక హోటల్ అని చెప్పారు, ఒక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్తో ఒక హోటల్ కన్స్ట్రక్ట్ చేస్తున్నా అని చెప్పారు. బట్ తర్వాత అది సీఎం క్యాంప్ ఆఫీస్ అయితే అయింది. బట్ చూద్దాం, ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు అది. అండ్ చూపించేటప్పుడు ఆ క్యాంప్ ఆఫీస్ గురించి చెప్తాను అనమాట. ఇంకా ఏంటంటే మీకు ఇప్పుడు ఎండాడ తీసుకెళ్ళిపోతున్నాను. సో చెప్పా కదా ముందుగా యూటర్న్ తీసుకోండి అని చెప్పి యూటర్న్ తీసుకున్నాం. సో మనం ఇప్పుడు ఎండాడ వైపు వెళ్తాం అనమాట. సో ఇదే బీచ్ రోడ్ని మన ఎండాడ్ని కనెక్ట్ చేస్తుంది. సో ఈ మధ్యలోనే మనకి గీతం డెంటల్ హాస్పిటల్ ఉంటుంది, అలాగే మన గీతం మెడికల్ యూనివర్సిటీ ఉంటుంది, అలానే గీతం యూనివర్సిటీ కూడా ఉంటుంది. సో ఇంతకుముందు ఈ జంక్షన్ అయితే వేరేలా ఉండేది, బట్ ఇప్పుడైతే మొత్తం చేంజ్ అయిపోయింది. పెద్ద రోడ్డు వచ్చి ఇంకా చివరి షాప్స్ అడిషనల్గా వచ్చాయి. ఇంతకుముందు అయితే అక్కడ చిన్న చిన్న పాన్ షాప్లు ఉండే, బట్ ఇప్పుడు కొంచెం పెద్ద పెద్ద షాపులు అయ్యాయి. అండ్ ఇంకా చూసుకోవచ్చు, రైట్ సైడ్లో బిల్డింగ్ అయితే మనకి ఒక పడవలా కనిపిస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. సో మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఆ బిల్డింగ్ గురించి మీకు ఏం తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకైతే రైట్ సైడ్లో ఒక వే వస్తుంది. అలా వెళ్తే మనమైతే ఎక్కడికి వెళ్తామంటే పెద్ద రిషికొండ వెళ్ళొచ్చు. బట్ మనం వెళ్ళేది ఎండాడ కాబట్టి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఎండాడ వరకు మనకు రోడ్ అయితే ఎలానే ఉంటుంది. ఈ రోడ్ అయితే చాలా బాగుంటుంది. ఇది 2019 2020 ఆ టైంలో వేశారు. సో ఈ రోడ్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా పెద్దగా ఏం పార్ట్ హోల్స్ రావటం కానీ పార్ట్ హోల్ కానీ లేదు. బట్ అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్నాయి. బట్ కంపేరిటివ్లీ మాత్రం బాగానే ఉంది. రోడ్ అయితే బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇంకా చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్లో మొత్తం మన గీతం యూనివర్సిటీయే. మోస్ట్లీ ఇటువైపు హాస్టల్స్ ఉంటాయి ఈ లెఫ్ట్ సైడ్లో. అండ్ రైట్ సైడ్లో కూడా కొన్ని ప్రైవేట్ హాస్టల్స్ ఉంటాయి, లేడీస్ హాస్టల్స్ కానీ జెంట్స్ హాస్టల్స్ కానీ ఉంటాయి. ఇంకా చూసుకోవచ్చు, రైట్ సైడ్లో మనకైతే మెడికల్ యూనివర్సిటీ ఉంది, అదే గీతం మెడికల్ యూనివర్సిటీ. ఇంకొంచెం ముందుకెళ్తే గీతం మనకి బ్యాక్ గేట్ వస్తుంది. సో ఈ బ్యాక్ గేట్ ఏంటంటే మనకి టువర్డ్స్ ఎండాడ రోడ్ అనమాట. అండ్ బీచ్ రోడ్ వైపు కూడా ఒక ఎంట్రన్స్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ వైపే మనకి బౌండరీస్ అయితే పడగొట్టారు. సో మీకు నా ప్రీవియస్ వ్లాగ్ చూస్తే మీకు కనబడుతుంది అదైతే. సో ఇదే గీతం బ్యాక్ గేట్ అనమాట. సో ఇక్కడ నుంచి మనం అలా వెళ్ళిపోతే మనం ఎండాడ వెళ్తాం. ఇంతకుముందు కూడా ఈ ప్లేస్ అంతా ఇలా ఉండేది కాదు, మొత్తం మట్టి రోడ్డు ఉండి వెళ్ళడానికి చాలా చిరాగ్గా ఉండేది. అండ్ అప్పుడు 2019లో మేము కాలేజ్కి వెళ్ళాం కదా, సో అప్పుడు చాలా డిఫికల్ట్ ఉండేది. బట్ ఇప్పుడైతే మాత్రం రోడ్ అంతా చేంజ్ అయ్యి రోడ్ చాలా బాగుంది. అండ్ ఇంకా ఏంటంటే మనం ఇక్కడ నుంచి కూడా మన TTD temple ఉంది కదా, TTD టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. సో ఇటు నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి రోడ్డును చూసారా, ఈ లెఫ్ట్ సైడ్ రోడ్లోకి వెళ్తే మనం అలా జాగ్రత్తగా వెళ్ళిపోవచ్చు ఎక్కడికంటే మన TTD టెంపుల్కి. సో మీరు కనుక వ్లాగ్ చూడాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయచ్చు. అండ్ ఇంకా ఏంటంటే మనకి TTD temple గురించి నేను చాలా వ్లాగ్స్ చేశాను ప్రీవియస్గా, కన్స్ట్రక్షన్ అవ్వకముందు. కన్స్ట్రక్షన్ అయిన తర్వాత కూడా మీకు చూపించాను. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. సో ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఎవరైనా దూరంలో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. సో లెఫ్ట్ సైడ్లో అయితే మనకి చూసారా MK1 అని ఉంది. సో వెనకాల కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. సో ఫ్లాట్స్ ఇది కూడా లెగిసిపోతాయి ఫుల్గా, మొత్తం బిల్డింగ్స్ ఉంటుంది అండడంతా. అండ్ ఇంకొక విషయం అదేంటంటే ఒక 10 years తర్వాత ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఇక్కడ ఇల్లు కొనాలంటే ఆలోచిస్తారు, అంత ప్రైజెస్ హైక్ అవుతాయి. ఇప్పటికే చాలా ప్రైజెస్ ఉన్నాయి, ఇంకా 10 years తర్వాత చూసుకుంటే మామూలుగా ఉండదు. అండ్ ఇదంతా కూడా మనకి IT అయిపోతుంది. మన హైదరాబాద్లో హైటెక్ సిటీ ఎలాగో vizagలో ఎండాడ అలా అవుతుంది. ఎందుకంటే కొంచెం ముందుకెళ్తేనే మనకి మన అదానీ హిల్స్ ఉన్నాయి, అక్కడ డేటా సెంటర్. అలా కొంచెం ముందుకెళ్తే మన IT hills ఉన్నాయి. సో ఆలోచించండి ఇది ఎలా చేంజ్ అవబోతుందో. సో బెటర్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే కొంచెం ఎక్కువ మనీ ఎవరి ఉందంటే వాళ్ళు ఈ చుట్టుపక్కల ల్యాండ్స్ కొనుక్కోండి, ఖాళీ ఉంటే, లేదా ఫ్లాట్స్ అని కొనుక్కోండి. సో ఖచ్చితంగా మీ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుందో అది ఖచ్చితంగా ఇంక్రీజ్ అవుతుంది. సో లెఫ్ట్ సైడ్లో మనకైతే వైశాఖి టవర్స్ ఉంటుంది. ఇవి చాలా పెద్దవి, అవి మన కెమెరాలో పట్టవు, అంత పెద్దగా ఉంటాయి. సో డ్రోన్ ఎగరేద్దామన్నా అక్కడ వాళ్ళు ఒప్పుకోరు, ఖచ్చితంగా అది డ్రోన్ రిస్ట్రిక్టెడ్ ఏరియా కాబట్టి అక్కడ ఎగరలేం. సో అందుకే నేను ఎండాడ్ని మీకు కొండపై నుంచి చూపించాను. సో మీరు కనుక ఆ బ్లాగ్ చూడాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయచ్చు. ఇంకా మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడక్కడ మనకి ఖాళీలు ఉన్నాయి మధ్య మధ్యలోని. ఫ్యూచర్లో అవి కూడా ఉండవు, మొత్తం బిల్డింగ్లు కట్టేస్తారు. మరి చూద్దాం 10 years తర్వాత ఎలా ఉంటుందో. 10 years తర్వాత ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ మళ్ళీ అప్పుడు కూడా మీకు చూపిస్తాను నేను ఉంటే. అండ్ మరి ఇంకా ముందుకెళ్తే మనకి ఎండాడ జంక్షన్ వస్తుంది. లెఫ్ట్ సైడ్లో HDFC bank ఉంది. అండ్ మరి మీలో ఎంతమందికి HDFC accounts ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే మనం ఆల్మోస్ట్ మన జంక్షన్ దగ్గరకు వస్తాం. అండ్ ఇది మాత్రం చాలా చాలా డేంజరస్ జంక్షన్, ఎందుకంటే ఇది 3 రోడ్ జంక్షన్ అనమాట. అండ్ ఎవరైతే రోడ్ క్రాస్ చేస్తూ ఉంటారో లెఫ్ట్కి వెళ్ళిపోతే పర్వాలేదు, రైట్కి వెళ్ళాలనుకున్న మాత్రం కొంచెం చూసుకుని వెళ్ళండి. బైకర్స్ మాత్రం చాలా జాగ్రత్త, వచ్చేవాళ్ళు అండ్ ఆ టర్న్ తీసుకునే వాళ్ళు, ఎందుకంటే వెహికల్స్ అనేవి ఓవర్ స్పీడ్లో వస్తూ ఉంటాయి ఇక్కడ. అండ్ బైకర్సే కదా ఎక్కువ దెబ్బలు తినేది, పడిపోతే కిందన. కార్ అంటే కార్లో ఉండే సేఫ్టీ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయి. బట్ బైక్ అవే ఉండవు, కింద పడ్డామా రోడ్డు తగులుతుంది. సో ఇంకా మన బాడీ షేప్ అవుట్ అయిపోతుంది. సో అందుకే బైకర్స్ మాత్రం చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అండ్ చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. మీకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప మీకు నచ్చిన డ్రైవ్ చేయొద్దు. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఏం జరుగుతుందనేది మనం ఎప్పుడూ చెప్పలేం. సో అందుకే చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో మరి మనమైతే మన నేషనల్ హైవేకి వస్తాం ఎండాడ్ నుంచి. సో ఇలా కొంచెం ముందుకు వస్తే మనకి ఈ లెఫ్ట్ సైడ్లోనే ఆర్కేన్ అని ఉంటుంది. అండ్ ఇంకా మనకి ఈ దగ్గరలోనే సోమా రెస్టారెంట్ రీసెంట్గా పెట్టారు. సో మీలో ఎవరైనా సోమా రెస్టారెంట్కి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఒకసారి వెళ్ళాను, అక్కడ ఫుడ్ చాలా బాగుంది, బట్ ప్రైసెస్ కూడా అలాగే ఉన్నాయి. కానీ ఫుడ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అదొక రెస్టారెంట్ బార్లో ఉంటుంది. సో తాగే వాళ్ళు తాగొచ్చు, తినేవాళ్ళు తినొచ్చు. అండ్ ఇదిగోండి లెఫ్ట్ సైడ్లోనే ఉంది. సో మరి ఇక్కడ ఒక సోమా ఉంది. అలానే మన VIP road ఉంది కదా VIZAGలో, అక్కడ ఒక సోమా ఉంది. నాకు తెలిసిన ఈ రెండే, ఇంకా ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. సో మరి మనమైతే ఎండాడ పెట్రోల్ బంక్ కూడా దాటేస్తున్నాం. సో మరి ఇంకా ఈ వ్లాగ్ని ఎండ్ చేయాల్సిన టైం అయితే వచ్చింది. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support, keep supporting and subscribe చేయకపోతే చేసేయండి.